Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా, మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ రోజు అయితే మన డే బ్లాగ్ కంటిన్యూ చేసేసేద్దాం, ఎందుకంటే చాలా అయితే విపరీతంగా పెట్టేస్తుంది. నాని పాపను కూడా స్కూల్ పంపేసేయాలి. ఇప్పుడు ఈ రోజు డే బ్లాగ్ మొత్తం కంప్లీట్ చేసేసేయండి. వీలైతే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈడ నిన్న తీసుకున్న మళ్ళీ పసుపు కొమ్మలు అయితే మళ్ళా దంచుతుంది వదినే. ఈ దంచి ఏం చేస్తే వదిన చిన్న చిన్న? ఓ my God, అంత గట్టిగా దంచాలా వీటిను?
ఇవి మస్తు రోజులు అవుతుంది మరి.
ఎన్ని రోజులు దాచిపెట్టి మరి?
ఫ్రిడ్జ్లో.
ఎక్కడ అసలు అవి?
మీ పెళ్ళప్పుడు.
3 సంవత్సరాల కిందట పసుపు కొమ్ములు. ఇవి పసుపు అవుతుందా మరి? ఇది ఇది దాన్ని మళ్ళీ ఏం చేస్తావు?
మిక్సీ పట్టాలి.
మిక్సీ గిన్నె ఉంటుందా వదిన? ఇప్పటికే ఖరాబ్ అయింది అది. అరే చేయి పెట్టగలరా అయ్యా?
మరి కొన్నే ఉన్నాయి కదా, ఎక్కువ ఉంటేనేమో గిన్నెలు ఇచ్చి రావచ్చు.
ఆగో వద్దు నాన్న. ఏ క్రియాంష్ అవి ముట్టుకోవద్దు, వద్దు. తింటావేంది? పాపాయ ఏమైందా? ఏమంటున్నాడు? జాగ్రత్త దర్ ఆడు ఒకవేళ చేతిని పెట్టినా అనుకోవద్దు, కట్టుకోమంటాడు మళ్ళా. ఇప్పుడు పసుపు కోసం నేను నిన్న ఏమైంది మనది?
అది మళ్ళీ ఎండబెట్టిన
మళ్ళీ ఎండ పెట్టినావా? ఎన్ని రోజులు ఎండాలి అది?
మీరు ఒక్కరోజు వెళ్తే అయిపోయి.
ఇది ఒక్కరోజు ఎండితే అయిపోతుందా? దాన్ని మళ్ళీ మిక్సీ పట్టాలి. అంటే అది ఇది కలిపి మిక్సీ పడదామని చేసినావా? రైట్, అది న్యాచురలే, ఇది న్యాచురల్.
మరి ఇది ఖరాబ్ అవుతుంది మళ్ళీ.
ఇవి ఎలా పసుపు కొమ్ములు కదా. అయితే ఇది ఇంత సన్నగా ఉంది కదా, మరి మనం పెట్టిన కొమ్మ చెట్లు ఉన్నాయి కదా, అవి దొడ్డు దొడ్డుగా వచ్చి ఉన్నాయి కదా, మరి
ఏం అవి కూడా ఎండిపోతాయి.
ఎండిపోతే ఇట్లనే అవుతాయి.
అవి ఎండిపోతే ఇట్లా అవుతాయా? అంటే దగ్గరికి అయితే రాను రాను. నేను అంత దొడ్డు ఉంటుందేమో అనుకున్నా. ఇంకోటి కొంతమంది ఏం పెట్టారంటే అది ఉడకబెట్టి దంచాలట.
మనమైతే ఎప్పుడు ఉడకబెట్టలే.
అట్లా కూడా దంచొచ్చా? ఉడకబెడితే ఏమవుతుంది?
నాకు తెలియదు అట్లా. కానీ అంటే ఎప్పుడు అమ్మ తెచ్చినా కావచ్చు.
అయితే ఉడకబెడితే ఇట్లా దగ్గరికి అయితే వచ్చాము వద్దా మరి?
కానీ
అంతే కదా, ఎందుకంటే ఏదైనా ఇట్లా గుంజుకుంటుంది కదా వేడి నూనె లేస్తే వేడి.
అమ్మ అవి తెచ్చినా కానీ వీటిని కూడా అట్లనే నానబెట్టి, నిన్న మనం ఏ సైజ్ అయితే ఉండేనో అలాంటివే తెచ్చింది. అలాంటివే నానబెట్టి నైట్ అంతా నానబెట్టి పొద్దున్న లేచి దంచి ఎండకు పెట్టేదాన్ని అట్లా.
పసుపు ఎప్పుడైనా ఇదే ఎప్పుడు ప్రొసీజర్ అయినా అదే ఉంటుండే.
ఎప్పుడైనా అట్లనే చేసి నన్ను దంచనీరా.
ఆహా, నాన్నగాని బట్టలు పెట్టినా వాళ్ళ ఉత్త వాటర్ పెట్టినా?
నీళ్ళు పెట్టినా వీళ్ళు తాళం పోసి ఆమె బట్టలు వేస్తా.
హలో స్నానం చేస్తారా నువ్వు? ఇంక స్నానం చేయాలన్నా కష్టం మళ్ళీ. అబ్బా ఏమైంది అంత నిమ్మగా ఇప్పుడు సోతు కూర్చున్నావు?
ఏం కావాలి, ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా.
ఉల్లిగడ్డలు ఎట్లా కట్ చేస్తారు బయట ఇంటికాడ ఏమంటారు, వంటలో కూర్చొని తొందర తొందరగా కట్ చేస్తారు. నువ్వు అట్లా కట్ చేస్తున్నావు ఇప్పుడు నిటారు ఆ కాలు దాపుకొని నిమ్మలంగా కూర్చొని కట్ చేస్తున్నట్టున్నది.
అరే రామా,
లేదు బావ, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి.
టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి చిన్న. నిజంగా మరి ఇవే లాస్ట్ కదా చిన్నవి.
అయిపోయినాయి అవి. ఇలా మార్కెట్ ఏమో
మళ్ళీ ఉల్లిగడ్డలు. అవును కానీ ఉల్లిగడ్డలు కూడా లేవు అనుకుంటుంది నేను ఇంట్లో తక్కువ.
ఇలా తీసుకోవాలి. అవి ఉల్లిగడ్డలు ఎండకు పెట్టాలి, అవి కూడా ఖరాబ్ అవుతున్నాయి.
ఈరోజు శుక్రవారం కదా, ఎండ కొడితే జర గట్టిగా అవుతుంది. శుక్రవారం మన ఊర్లో మార్కెట్ ఈరోజు.
అవి ఎండకు పెడితే
పోవాలి మన ఊర్లో మార్కెట్.
నిన్ననే పోయేదండి అసలు గురువారం ములుక్కి. ములుకు ఒక ములుకు మన ఇంట్లో కూరగాయలు ఉన్నాయా?
అంటే కూరగాయలు ఉన్నాయి కదా,
ములుకు ఒక కూడా చాలా అవుతుంది.
ఉన్నాయి మన ఊర్లో.
ములుకు వచ్చారు అన్నీ దొరుకుతాయి కదా మనకు. కూరగాయలతో పాటు మిగతా ఐటమ్స్ ఏమన్నా తక్కువ పడ్డా కానీ ఆలోచించి తెచ్చుకోవచ్చు.
ఏం వేసుకున్నాం
ఏమైందిరా ఆన్లు వేసుకుండా? ఇగో ఈడ పడ్డది, ఈడ పడ్డది, ఇగో ఇగో ఈడ పడ్డది.
పడ్డది, కింద పడ్డది, కింద పడ్డది.
ఇక తీకో తీకో అని తెలియదు ఇంకా అప్పుడే తెలియదు అలాంటివన్నీ.
పైసీవా నాకు? పైసీవా? ఏం మాట్లాడుతున్నా?
నాని
పైసి పైసలు నాకు ఇంట్లోకెళ్ళి తీసిస్తాడు.
ఏం చేస్తాడు? జేబులకి తీసేస్తాడా?
జోబులో
మరి టీ షర్ట్ ఉన్నప్పుడు అడగాలి అలాంటి పనులు.
అగో చూడు పైసలు.
టీ షర్ట్ ఉన్నప్పుడు ఏం చేస్తాడు? అబ్బో ఏ ఎవరు ఇచ్చిర్రా నీకు అట్లా?
ఈ పైసలు
అమ్ముంటే ఇప్పుడు అలాంటి పనులు బాగా నేర్చుకుంటున్నాడు.
పైసరా
అమ్మమ్మ నాయనమ్మలు బాగా నేర్పిస్తారు అలాంటి పైసలు. ఫైవ్ ఫైవ్ అనుకుంటా. వాళ్ళు ఎట్లా తీసిస్తే వీడు అట్లా తీసిస్తారు అనమాట. చిన్నపిల్లలు అట్లా నేర్చుకుంటారు కదా. దా కిందికి రా నాన్న. రే వద్దు వద్దు వద్దు.
దుంకుతావా? అబ్బో
ఆ పప్పెట్ వేరు రే క్లియాన్స్, పప్పెట్ వేయండు అన్న.
మీ అన్నేడి, మీ అన్న, మీ అన్నేడి ఏడుండు పిలు.
పైన ఉండట, పైన ఉండట, పైన ఏమని పిలుస్తాడు?
అదే పిలువు
అన్న పిలువురా రే రే క్రియాన్స్.
పిలువు. అన్నాన్ని పిలుస్తావా, బావాని పిలుస్తావా, నాన్నని పిలుస్తావా?
వన్ మూడే మూడు ఏది దొరికితే అదే, అంటే నోటికి ఏది వస్తే దాంతోనే పిలుస్తాడు.
పిలువు.
ఏది లేదంటే పోయి తొలుకొని వస్తాడు.
అయ్యా
అరే సర్కస్ చేస్తున్నాడు రే రే
నేను ఏం సపోర్ట్ పట్టుకోకుండా దిగుతున్నా ఎక్కుతున్నా చూడురి నన్ను మీద.
అన్నట్టు చేస్తున్నాడు. ఈరోజు కర్రీ ఏంది?
చిక్కుడుకాయ.
చిక్కుడుగాయనా? అయితే ఈరోజు మా ఇంట్లో ఉన్న కొత్త మిక్సీకి అయితే ఒక పని చెప్తున్నాము. ఈ చిన్న చిన్న దంచిని అయితే మిక్సీలో వేసినాము. ఇది పట్టింది సక్సెస్ అయింది అనుకో మిక్సీనే పట్టాలి మొత్తం, లేదంటే మళ్ళీ గిర్నీ పోవాల్సి వస్తుంది. అంతేనా? రైట్, టెస్ట్ చేద్దాం ఒకసారి. ఉన్నా ఇంకా సరిపోతుందా మొత్తం తిరనీకి?
గవే ఫస్ట్ అయితే అవి పట్టు చాలు.
రైట్, వన్స్ ఒకసారి ట్రై చేద్దాం ఎట్లయితుందో. ఫైనల్గా మిక్సీ పెట్టి అయితే చూసినాము. ఓకే, ఆడికాడికైతే అయింది. శిరీష ఇది ఇంకొస్తుంది చూడు ఒకసారి.
వస్తుంది ఇంకోసారి అన్న.
ఇంకా అంటే ఇంకా మెత్తగా అవుతుంది అంటావా? ఇప్పటికే సౌండ్ వస్తా ఉంది, కర్ర కర్రమంటుంది.
ఇంకా మెత్త అయితే బావ, ఇదంతా ఇంకా పొడి పొడే ఉంది.
ఇంకా పొడి పొడి ఉందా? రైట్, ఇంకొకసారి పడితే సరిపోతుంది అనుకుంటా. దాన్ని మళ్ళా జల్లెడ ఎందుకు పడతారు
సన్నగా రానికి పసుపు బర్సులు బర్సులు ఉంటుందిగా.
అంటే? మరి జల్లెడ పట్టింది మళ్ళీ మిక్సీ పడతారా పడేస్తారా?
జల్లెడ బట్టి మిక్సీ పట్టొద్దు ఇక, కూరలోకి వేసుకోవాలి.
వేస్ట్ అయితే కాదు కదా.
వేస్ట్ కాదు. తర్వాత మిగిలి ఉంటుంది చూడు, మళ్ళా మిక్సీ పట్టినాం అనుకో మళ్ళీ సన్న పొడి అవుతుంది.
రైట్, అదే పని చేద్దాం అయితే. ఇది మొత్తం కంప్లీట్ చేసేద్దాం.
ఇంకొక 2-3 సార్లు పట్టి తీసేసి అక్కడ చూపి.
అప్పుడే రైస్ వండేస్తున్నావా? అప్పుడు సల్ల అయితే శిరీష, మధ్యాహ్నం పెట్టి ఉండ 12 తర్వాత ఉండాలి రైస్.
రైస్ బట్టలు కూడా ఉన్నాయి కదా బాగా ఉతికేటి,
కానీ మనం అన్నం తినేసరికి ఇవి చల్లగా అవుతుంది అన్నం కర్రీ అన్నీ వేడి వేడిగా అంత అన్నం ఉంటుంది.
కొద్దిగా అవుతుంది ఇక. ఆల్రెడీ 11 అయితేనే ఉంది.
11 అయితేనే ఉంది ఆల్రెడీ. కానీ మళ్ళీ మీరు బట్టల మీద కూర్చుంటే మళ్ళీ గంట పడుతుంది అటే.
ఇక అటు
ఇప్పుడు గంట పడుతుంది కదా, అటే పోతారు. అది ఉతికి ఎండ ఆరేసి స్నానం చేసి వచ్చేసరికి అదే టైం అవుతుంది మళ్ళీ.
లేట్ అవుతుంది కదా, ఉన్న పని చేసి పని చేసేసినాం అనుకో అయిపోతుంది అని పొయ్యి మీద పెట్టేసినాం ఇక.
ఇగో ప్రజెంట్ అయితే ఇట్లా పట్టుకొని వచ్చినా ఒకసారి చూడు. నువ్వు కూడా చూసినావా?
శేఖర్
నేనే
జాలి మూత
శేఖర్,
ఇది చూడు ఒకసారి, ఇది ఒక ఓపెన్ చేసి చూడు ఒకసారి. సక్సెస్ అయింది అనుకో ఓకే, లేదంటే లేదు.
వస్తుంది.
వస్తుందా జాలికి వస్తుందా?
జాలి పట్టి మళ్ళీ బద్దలు బద్దలు ఉంది, మళ్ళీ ఒకసారి పడితే అయిపోతుంది.
అది మళ్ళీ డైరెక్ట్ కూరలు వేసుకోవచ్చు అంటుంది కదా శిరీష.
ఎట్లా
జర దొడ్డి దొడ్డి ఉన్నది,
అవును ఇట్లుంటే వేస్తే ఏమైతే స్వప్న?
ఏ తింటుంటే పసుపు పసుపు కలుగుతుంది, మంచిగా అనిపించదు కూర.
పసుపు పసుపు అనిపిస్తుంది. అదే ఆహా అలా ఉడకదా కారంలా? అదే
ఏది ఎట్లా ఉడుకుతుంది? ఇది ముద్ద ముద్ద ఉన్నది.
అట్నే ఉంటుందా?
సరే మళ్ళా పట్టి మళ్ళీ తెలుస్తాను తీరా,
ఇప్పుడు జాలి పడదాం, జాలి పట్టి సెట్ చేద్దాం ఎట్లకైనా.
జాలి పట్టి
మళ్ళా పడదాం.
తీసుకురా జాలి ఒక ప్లేట్.
ఫైనల్గా జల్లెడ పడితేనైతే ఇగో కింది పసుపేనా ఇప్పుడు, కింది పసుపు, పైది వచ్చేసి వదినే.
అరే కారపొడి లెక్క ఉందిరా అది.
దీన్ని మళ్ళీ మిక్సీ పడదాం.
మళ్ళీ మిక్సీ పట్టాలి. మళ్ళీ మిక్సీ పట్టినాక ఇంకా మంచిగా వస్తుంది.
సరే, ఇది సపరేట్ అయ్యి కింది సపరేట్ అయ్యి ఇలా అంటే అన్న ఇది మొత్తం దంచాలండి ఇప్పుడు. చలో నీకున్నది పో, నీకు గిరాకున్నది గట్టిగానే ఉన్నది.
ఇప్పుడు ఉట్టిగా కూర్చున్నందుకు నాకా అవుగా.
చలో నువ్వు ఎంతసేపు దంచితే అంత తొందరగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది.
కానీ ఇంకా మెత్తగా అయితే బాగుంది.
నేనేమంటున్నా తెలుసా, ఇంకా మెత్తానా సాల్చ. ఓ బుడ్డా
ఇది చాలు వదినే, ఇగో
ఇట్లా
మసాలాలు ఎక్కువ ఉన్నది.
వాటర్ తీసుకురా, వాటర్ తీసుకురా,
బర్సు బర్సు లాగా అనిపిస్తుంది.
ఏం కాదు గిట్ల ఉన్నది అది న్యాచురల్.
వాటర్ తీసుకురా.
ఇంకా అంత మంచిగా ఇంకా దొరుకుతుంది కొనుక్కొచ్చింది అట్లుంటుందా?
అది కనుక మెత్తగా ఉంటుంది.
ఆహా లేదు, టేస్ట్ కూడా అట్లుండదు కదా.
ఏ అలా పౌడర్ కలుపుతారు మిషన్.
మరి అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది.
ఇది న్యాచురల్, మన ఒరిజినల్.
ఇది ఒక డన్. ఇగో ఇట్లా దంచాలన్న నువ్వు ఎన్నిసార్లు దంచుతావు చూస్తావు ఇప్పుడు నేను.
ఇదిగో దంచుతూనే ఉన్నా, చూద్దామా?
అదే గ్యాప్ లేకుండా దంచాలి ఇప్పుడు తొందర తొందరగా.
Okay done, okay done, I will do.
అయితే రెండు రకాల మొత్తం దంచుడు అయిపోయింది, లాస్ట్ కొన్ని మిగిలినాయి. మనం దంచితే ఈ విధంగా అవుతుంది. దీన్ని మళ్ళీ మిక్సీలో పోసి పట్టి జల్లెడ పడితే ఈ ప్రాసెస్ అవుతుంది. లాస్ట్కి వస్తే ఆల్మోస్ట్ ఎంత అయిపోయింది. అది మొత్తం పట్టినట్టేనా? అలా మళ్ళీ కొద్దిగా వెళ్తే కావద్దు.
కానీ దీని తేజ్ పోతుందేమో.
ఇది ఏం కాదు, చేతి పోతే ఇంకా గిన్నెలు లేవా? 2-3 గిన్నెలు ఉన్నాయి. పాత మిక్సీ గిన్నెలు కూడా ఉన్నాయి, అవి కూడా యూజ్ చేయొచ్చు. ఏం గాజుల సౌండా కంపల్సరీ వస్తుంది.
అరే నేను ఒక కమెంట్ చదివిన ఇందాక, మొన్న గాజులు వేసుకున్న రోజు కమెంట్ అది. ఏంటా గాజులు మొత్తం లంబడోళ్ళ లెక్క అని చెప్పేసి ఒక కమెంట్ పెట్టారు.
ఓ పెద్ద వారైంది అలా.
నాకు అదే అర్థం కాదు, ఆ లంబడోళ్ళు మనుషులు కాదా? లేకపోతే కాదు, అది చాలా పెద్ద తప్పు అసలు.
క్యాస్ట్ పరంగా ఎందుకు చేయాలి అట్లా?
అది ఒకరి ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది, కానీ వీళ్ళు దానివల్ల ఉపయోగం చూడండి అసలు చేతుకు నిండుకు ఉండడం వల్ల
గాజులు ఎందుకు వేసుకుంటారో యూట్యూబ్లో కొట్టమని చెప్పు, దాని గురించి తెలుస్తుంది.
అంత గురించి తెలుస్తుంది అసలు. ఏంది నాకు అర్థం కాదు, అంత పెద్ద మాట అంటారు ఆ పాపం. చాలా తప్పు, ఒకరు క్యాస్ట్ విధంగా చాలా ఇబ్బంది పెట్టడం చాలా అంటే చాలా తప్పు అది. రిటర్న్ వర్డ్ మీరు రిటర్న్ తీసుకోవాలి. ఈరోజు కామెంట్ చేయండి మళ్ళీ మీరు ఎవరైతే పెట్టిరో. చాలా రచ్చ అయిపోయింది, చాలా చాలా పెద్ద వార్ జరిగింది అలా.
వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చి పడేసారు కదా అసలు. అందులో 15-16 కామెంట్లు రిప్లై వచ్చినాయి వాళ్ళకే.
కానీ అనొద్దు కదా ఎవరిని, అవును ఆలోచించాలి కదా.
అనొద్దు. అదే మరి అనే ముందు ఏదైనా కానీ ఆలోచించాలి కదా. నిన్న మన ఇంట్లో తీసిన ప్లేట్, ఈ ప్లేట్లో ఉండే కదా పసుపు, రాత్రి చూపిస్తాం కదా, ఈ పసుపు ఇట్లా అయింది. మన ఇంట్లో వండినది, మన వీకేసినాం కదా చెట్లకనే, ఇదే కదా. దానికి దీని కలర్ డిఫరెన్స్ ఏమైనా ఉందా? సేమ్ యాస్టీసా?
కొంచెం అటు ఇటు.
అంటే ఏది మంచిగా ఉంది? ఇదే న్యాచురల్ కదా.
ఇది ఇది కలర్ ఎక్కువ ఉంది.
ఇది న్యాచురల్ కానీ ఇది ఏది కలర్ ఎక్కువనే?
రెండు న్యాచురల్ శేఖర్ అట్లా ఎందుకంటే ఈ పసుపు కొమ్మలు
అది మన ఇంట్లో పుట్టింది కదా.
మన ఇంట్లో పుట్టింది కావద్దు. మన ఇంట్లో పుట్టిన దానికి బయట పుట్టిన దానికి తేడా ఉండదా? భూమి పరాకు ఉండదా? చెట్టు
ఫరాక్
కొంచెం కలర్ తేడా ఉంది.
ఫరాకు ఉండదా?
ఫరాక్
ఫరాక్ చూడు, మన మసాలా లెక్క ఉంది, అదేమో డైరెక్ట్ ప్యూర్ పసుపు లెక్క ఉన్నది. ఇగో ఎంత కలర్ డిఫరెన్స్ ఉంది చూడు, మసాలా లెక్క ఉంది.
ఇది ఎట్లుంది తెలుసా, మసాలా లెక్క ఉంది అది.
పసుపేనా అసలు అది? అల్లమా?
అది పసుపు.
పసుపు అల్లము ఎండితే కలర్ తెల్లగా వస్తుంది, అది సొంట అవుతుంది అప్పుడు అది
ఇంకా నువ్వు మొత్తం పట్టలేదు, ఎండలేనట్టు జాగ్రత్తలేదు అది.
అయిపోయింది.
అప్పుడు నాకు గుర్తున్నప్పుడు అమ్మ పసుపు కొమ్ములు తీసుకొని ఇగో ఆడ వేసి గడపారతో దంచుతుండే.
అంతేనా లాస్ట్ అది? అవును, పసుపు అయినా ప్లస్ మళ్ళా కారం కూడా.
కారం ఇది అల్లం ఎల్లిగడ్డ కూడా
అలవిర కూడా బాగా దంచేది అప్పుడు.
రోట్లే నూరాలు స్వామి అంటుండే.
మన ఆంధ్రాకి వెళ్ళి తెచ్చిన బెల్లం పాక్ అంటే బెల్లం గడ్డలు కదా అవి, బెల్లం గడ్డలు దంచి పెట్టినాయి కొద్దిగా, అంటే తినడానికి మంచిగా టేస్ట్. ఇక లైట్ లైట్గా తినాలి. ఇక మా పసుపులో వేస్టేజ్ అయితే గింత వచ్చింది. అంటే వేస్టేజ్ ఏం కాదు, మళ్ళీ పట్టాలి దాన్ని, మళ్ళీ పడితే మళ్ళీ పసుపు అవుతుంది. ఇక గిన్నెలు వేసి పట్టేసేయాలి. లాస్ట్కి ఫైనల్ మిక్సింగ్ అయితే ఇగో గింత వచ్చింది మాకు పసుపు. కమ్సే కమ్ ఒక నెల వస్తుంది. అలా బొగ్గనికి వేసిన వదిన
అట్లా వేస్తారంట, అట్లా ఉత్తిగా పెట్టొద్దంట పసుపుని,
అంటే పసుపు అంటే పసుపు దైవంతో సమానం కదా.
అట్లా పెట్టొద్దంట. అందుకనే ఇంట్లో పెట్టినా కానీ బకెట్లలో ఉన్నా కానీ బకెట్లో కూడా బొగ్గేసి పెడతారు.
ఆ వానికి ఏమైంది? ఆ బొగ్గ ఎందుకు మరి? బొగ్గ అనే దృష్టి తగలకుండా ఉండడానిక?
ఏమో మరి నాకైతే తెలియదు కానీ పెడతారు.
ఏమైంది వానికి? ఏమైంది వదినే? కాలు చూపిస్తుండు.
దెబ్బ తాకిందా?
దెబ్బ తాకిందారా?
ఓం తాకింది, ఓం తాకింది, బంది మూత పెట్టింది అంట.
పడ్డవా? ఆ పైకి ఎక్కిండు మెట్ల మీదకి. ఓం తాకిందన్నా? బెల్లం బెల్లం మంచిగా తింటుండు, మంచిగా టేస్ట్ ఉంది నిజంగా. నువ్వు కూడా తిరుగుతుంచా వేసుకో, సర్ది పోతుంది, దగ్గు పోతుంది, అన్నీ పోతాయి.
వేసుకున్నా
ఇగో మంచిగా కమ్మ ఉంది టేస్ట్.
తింటున్నా.
వావ్, నా షూ అయితే మొత్తం ఉతికేసిర్రు. ఇంకో జత ఉంటాయి సప్న, కొత్త చెప్పులు, అవి కూడా ఉతికితే అయిపోతున్నాయి కొత్తవి. అది దేవుని చెప్పులు.
ఇంకే పప్పు
ఇంకోటి ఉంటాయి కదా సప్న జత, మొన్న కొనుక్కొచ్చినాయి తల్లి.
ఏమీ లేవుగా ఇక.
నాన్న చెప్పులు, నాన్న షూస్ కూడా ఉతుకోదా? నాన్న అవి వేసుకోపోయిండా?
నానే ఒకటి వాడేసుకుని
ఓకే రైట్. యాక్చువల్లీ వేసుకుంటలేము. ఇవేమో 3000, ఇవేమో 1800, ఇవేమో డిమార్ట్లో 500, ఇదేమో 500.
మాకు 500 చెప్పులు ఇప్పిమంటే మీకెందుకు తీ సప్నా అని అంటారు.
రుద్దానన్నా సప్న ఎప్పుడన్నా నీకు?
మాకేమో ఒకటే జత, బయటికి పోయేటందుకు ఒకటే జత, వాష్రూమ్లో పోయేటందుకు ఇప్పుడు దగ్గర దగ్గర తెచ్చుకొని కూడా సంవత్సరం దగ్గరకు వస్తుంది.
నేనేమో వాష్రూమ్ చెప్పులా?
వాష్రూమ్లోకి అవే చెప్పులు, బయటికి పోతే అవే చెప్పులు. ఇగో వీళ్ళ 1 2 3 4 5, ఆయన ఒకటి వేసుకుపోయిన 6, ఇంకొకటి ఉంటే 7, ఇగో ఈడొక జత 8, ఆడొక జత 9.
ముగ్గురు ఉన్నాం 9.
ఇద్దరు మొగోళ్ళకి 9 జతల చెప్పులు, ఇద్దరు ఆడోళ్ళకి 2 జతల చెప్పులు.
మీరు ఎటు పోరుగా, మేమంటే బయట తిరుగుతాం.
ఇంకా ఆడోళ్ళకన్నా ఉండాలి అన్నిగానే జతల చెప్పులు.
అబ్బా అబ్బా, అక్కయ్యలను చూసిన ఎంత మంచిగా పని చేసుకుంటారు. ఒకడేమో ఒకరేమో పిండుతురు, ఒకరేమో జాడిస్తురు, ఒకరేమో ఎండేస్తురు.
ఇది ఇప్పుడు పోడాలిగా మళ్ళీ అదే టాపిక్ మాట్లాడితే.
Right right. Actually కొంతమంది ఏమన్నారంటే మీ వీడియోస్ వల్ల ఏం ఉపయోగం అంటే, ఇగో యారన్లు ఒక తల్లికి పుట్టినట్టు ఎట్లుంటారు, ఇగో గిది మా వీడియోస్ వల్ల ఉపయోగం ఏంటంటే ఇగో గిది చూడురు ఫ్రెండ్స్, ఉపయోగం ఏందన్నారుగా, ఇగో గిట్లా. యారన్లు అంటే ఇడిపోయి పెళ్లి కాగానే ఎక్కడెక్కడ అలా పోయేటోళ్ళు కాదు, ఇగో గిట్ల ఉండాలి. గిది నేర్చుకోండి ఫ్రెండ్స్. క్రియాన్ష్ ఏమైందమ్మా? బాబా అయిపోయిందా? దా తిందాం దా. సో టైం వచ్చేసి 1 అవుతుంది. తినే టైం అయితే దగ్గరికి అయిపోయింది. మన వాళ్ళు ఇక్కడ వంట చేస్తారు. Hi Sapna, what curry preparing? ఓ మాడ కొడుతుంది. 2 టమాటాలు వేసి,
2 టమాటాలు కాదు బాబు, ఇవి 8 టమాటాలు.
3 టమాటాలా, 8 టమాటాలా? 7 సప్న, 8 ఆడా?
అదిగో ఇవి 4, ఇవి 4.
8 కాలే.
అట్లా కాదు, 2 టమాటాలు అవి, 2 టమాటాలు. ఎందుకట్లా?
సెల్లులో చింతపండు తొక్కుంది.
దాన్ని ఇలా కలుపుతావా? ఓ what a nice idea.
మొన్న వాళ్ళు ఆ డబ్బా తీసుకుపోయారు.
ఆహా ఓకే.
డబ్బా మూత తెరవంగానే అబ్బా కమ్మ వాసన వచ్చింది.
చింతపండు వాసన, ఇది చింతపండేనా? సో ఫ్రెండ్స్ అబ్బా ఇది జస్ట్ నూరి పెట్టి, అమ్మ ఏముంది స్వప్న స్మెల్ అసలు.
చింతపండు ఎండుమిరపకాయలు వేసి పెడతారు చూసినావా? ఇప్పటికీ 4 రోజుల నుంచి అనుకుంటున్నా వేడి వేడి అన్నంలో ఈ చింతపండు తొక్కు నూరుకొని తినాలి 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 అని. మా పని అయ్యేసరికి రోజు ఈ టైం అవుతుంది.
చింతపండు తినాలనిపిస్తుందా? చింతపండు తినాలనిపిస్తుందా?
అంటే ఈ తొక్కు స్మెల్ మూత తీయంగానే మొన్న మంచిగా వచ్చింది వాసన.
నయమిక పుల్ల పుల్ల తినాలనిపిస్తలేదు
ఇప్పుడు ఎందుకు బాగా పుల్ల పుల్ల
ఏమో,
అంటే స్మెల్ మంచిగా వస్తుంది. ఈ తొక్కు టేస్ట్ మంచిగా ఉంటుంది బా.
కారం కూడా అట్లే ఉంటుంది.
అయితే నేను అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడేమో ఒకసారి డబ్బాలో కొంచెం మెట్టించిపోయిందంట నూరుకోర్రి అని. మీరు ఎవరు తినరని చెప్పేసి శివస ఇట్లా నూరలేదు. ఇంకా మళ్ళీ నిన్న వచ్చిర్రు, ఇదే డబ్బా తీసుకుపోయి ఈ తొక్కులో మళ్ళీ కొత్త తొక్కు పెడుతురంట.
ఏయ్
గిరి మూత తీయంగానే మంచిగా వాసన వచ్చింది.
అది మన ఇంట్లో మనది ఏముంది అనేది మనం తెరవం, అది బయట వచ్చి తెప్పిస్తే తప్ప అరే మీ ఇంట్లోకి ఇది ఉందని తెలియదు
ఏ ఇది కాదు, వాళ్ళు తీసుకుపోయే డబ్బా. ఈ డబ్బా మూత కూడా
ఇదైతే అదే కదా, ఈ చట్నీ అయితే అదే కదా.
ఇల్లు ఇంకింత వేసుకున్నా
సో ఫ్రెండ్స్ పాచి అంటే
జరగదు, మాడిపోతుంది. ఇప్పుడు దాన్ని రోట్లో నూరుకొని
దీంట్లో రోట్లో దొరుకుతావా?
తినాలి కానీ ఉత్తి నూనెనే.
ఇలా ఏమేమి వేసినావు? ఉత్తి ఆయిల్ వేసి టమాటాలు వేయించి దాని తర్వాత ఈ తొక్కు కలిపి తింటే మస్తు ఉంటుంది. అది కూడా చూద్దాం. ఇక పెరిగేమో నిన్న కొనుక్కొచ్చింది, ఈడ ఇంట్లో చేసిన పెరుగేమో నా క్రియాంష్కి వేసేసినాం. క్రియాంష్కి ఇంట్లో చేసింది, బయటకు మా తమ్ముడు తింటాడు. ఇది వచ్చేసి పొద్దుగాల నాన్నగానికి సపరేట్గా వండిన టమాటా కర్రీ. ఎంత బాగుంది కదా చూస్తుంటే, నోట్లో ఊర్లో వచ్చేస్తున్నాయి కదా. వస్తే మాత్రం ఒక్క కమెంట్ వేసుకొని ఒక లైక్ కొట్టుర్రి. ఆహా నాకు నోరు నిండా నీళ్ళే వచ్చేసినాయి స్వప్న నిజంగా. అదో ఇదొద్దు వేరే దాంచరా, ఇదంతా మట్టి మట్టి ఉంది, కడగాలి దీన్ని.
అందుకే చూస్తున్నా.
అమ్మాడు అమ్ముడు let's do కుమ్ముడు.
అందులో చిన్న దాంట్లో ఎంతసేపు దంచాలి? దీనే కడిగి దంచితే అయిపోతుంది, లేకపోతే బయట దంచాలా?
ఓకే అది బయట వద్దు వద్దు వద్దు, అది తీసేస్తున్నాం.
బయట
బయట రోల్ ఈ రోజుతో గాన్. రోల్ అట్లా ఎదురుంగా ఉండొద్దట, గుమ్మానికి ఎదురుగా రోల్ ఉండొద్దట.
ఇది ఎంతసేపు అవుతుంది కడగడానికి? మస్తు సేపు టైం పడుతుంది.
అది ఇది వేసుకొని పీసేసి రాయి నా ఇది వాడు చూడు పీస్. అబ్బా నానా అని చెప్పి తీసుకొని ఇచ్చిస్తుండ్రాడు. ఏయ్ అమ్మ తీసేయడం మాత్రం ఎత్తుకుపోద్దని. గుడ్ బాయ్ నువ్వు. నాడు బజ్జపో, నీ టైం అవుతుంది పో బజ్జపో. క్రియాంశ అయితే తినేసిండు. తిన్న తర్వాత జర పడుకుంటాడు, లేకపోతే ఇక సాయంత్రం వరకు ఒక్కొక్కరిని చుక్కలు చూపిస్తాడు ఒకవేళ నిద్రపోకపోతే. పోనా బజ్జపో, రేయ్ బజ్జపో, ఆడ బజ్జపో, నీ ప్లేస్లో బజ్జపో. నిన్న పాపం వీడు బజ్జో నాన్న బజ్జో, వెరీ గుడ్. ఇట్లా బజ్జో అనగానే బజ్జు ఉంటే మంచిగా అనిపిస్తుంది. Very good boy, very good boy. నిన్న చెడ్డి లేకుండా చూసిరట పాపం మీని. చాలా మంది కామెంట్ చేసిర్రు ప్లస్ మెసేజ్ చేసిర్రు, అన్నా క్రియాంశకి చెడ్డి లేదు అని. నానా ఫోనా? ఓకే బజ్జుకో ఇక బజ్జుకో. ఆ బొమ్మ దగ్గర బజ్జుకోపో, ఆ బొమ్మ దగ్గర బజ్జుకోపో, బజ్జుకో.
వావ్, ఎంత బాగుంది. గట్టిగా తెలుసా
అది పుస్సుమని బయట పడుతుంది.
ఏం కాదు.
వచ్చింది
నోట్లో రుద్దిన దంచిన టమాటా తొక్కు, టమాటా ప్లస్ చింతపండు. వా వా, వాటి కాంబినేషన్. దీన్ని మళ్ళీ తాలింపేవా?
ఏమో
నేను తాలింపు వేసేస్తా. మళ్ళీ వచ్చింది ఇంద్రీడు.
అవన్నీ చెడ్డి.
లేదు, నిన్న కూడా అట్నే చూపించిరని.
ఈ ఎండాకాలం మొత్తం ఇప్పటి నుంచి స్టార్ట్ ఇక.
మొత్తం బయట పెట్టేసేయాలి అంతేనా క్రియాంష్? ఏ క్రియాంష్ బయట పెట్టేసేయాలరా నిన్ను ఇక.
ఆడు ఎండకు బట్టలు కూడా వేసుకుంటాడు.
కథం పరార్. నేను దంచుతా, నువ్వు తాలింపు అయిపో.
ఆగు బావ, ఈ రసం ఉంది బావ, ఇలా రసం దీన్ని ఇట్లా మంచిగా నూరి
నేను దంచుతా తీపోతున్నా. ఉంటే ఏమవుతుంది? ఏం కాదు, ఏం కాదు, నేను దంచుతాగా. నేను నూరుతా పో, నువ్వు తాలింపు వేసుకోపో.
అంతా బయట జీతాన్ని ఇవ్వకు మళ్ళీ.
సరే ఓకే పో. మొత్తం వేసి అన్నీ వేసేసి ఇట్లా ఏడ మీద పడ్డా పసుకు మనది ఒకటే సరే.
చూసినా నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చిన మంచిగా.
ఏం కాదు, నేను మంచిగా ఇట్లా దంచోది, ఇట్లా నూరాలి, ఇట్లా నూరితే మంచిగా అవుతుంది. అది మొత్తం రైట్ ఓకే. నువ్వు తాలింపు వేసుకోపో.
వేస్తావు చింతపండు వేసిపోతా బావా, దాన్ని కూడా మెత్తగా వేయాలిగా నువ్వు.
నేను నిద్రొస్తుందా? అయ్యో బంగారు పండు. అయ్యో అయ్యో
పాపం అని చూస్తే పాపం అనిపిస్తుంది.
ఏం చేయలేక అర్థమైతలేదు దానికి.
ఒక్కడు అయిపోయిండు, బోర్ కొడుతుంది. అలా నిన్న మధ్యాహ్నం నుంచి ఇక మా అక్క వచ్చింది, నా సామ్రాజ్యం వచ్చిందని ఒకటే తిరిగి ఆడడే ఆడడు.
అలా వచ్చిందిగా.
ఇక ఇప్పుడు ఎటు మనసులో పడతలేదు. క్రియంస్ అంటా టమాటాలు అయితే మెత్తగా మంచిగా ఇట్లా రుబ్బు రుబ్బిండు. ఇప్పుడు ఇలా ఈ చింతపండుని వేసి ఈ టమాటా మిక్సీ చేసి మంచిగా మెత్తగా నూరాలి. నూరుతావుగా
ఇగో ఇదాలా ఇంకొంచెం ఎలా?
ఇంకొంచెమే, మళ్ళీ ఎక్కువ పుల్ల పుల్లగా ఉందనుకో తిననీకి కూడా రాదుగా.
అవును ఇంకొంచెం వేస్తున్నా,
చాలు, మళ్ళీ ఎక్కువైతే ఖరాబ్ అవుతుంది.
అందరికి కావాలిగా. తాలింపు అయిపోను, నువ్వు తాలింపు వేస్తే నేను ఇది రుబ్బ రబ్బర్ రుబ్బుస్తాను.
తాలింపు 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 ఈయనకి తాలింపులు ఏది తినబుద్ధి కాదు.
మరి తాలింపు ఉంటేనే మంచిగా ఉంటుంది స్వప్న ఇలాంటి వాటికి. అవును తాలింపు కొంచెం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కనిపించాలి ఇట్లా బయటికి.
ఏమేమి వేయాలి?
ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఎట్లుంటుంది చూడు, నోటిలో నూరిన పచ్చడి. ఇప్పటికే నోట్లు నూరులు వస్తున్నాయి.
దెబ్బ దెబ్బ నూరు.
వా వా వా, ఫైనల్ అయితే ఈ రేంజ్కి వచ్చేసింది. ఇక సాలిగా ఇప్పటివరకే చూస్తుంటే మస్తు ఉంది. వా వా, ఒక్కసారి ఇంటికాడ ప్రయత్నం చేయరి. ప్రయత్నం చేయాలంటే ఇది ఉండాలి, ఇది ఉంటేనే మంచిగా ఉంటుంది. ఎంతో మంచిగా ఉంది చూడు ఇది. దీంట్లో తాలింపు వేస్తే ఎంతో బాగుంటుంది. సప్న తాలింపు రెడీ అయిపోయిందా? వా వా, తాలింపు కూడా రెడీ అయిపోతుంది. దీంట్లో కొంచెం
అయిపోయింది.
అయిపోయిందా? దాంట్లో ఎన్ని మిర్చి చేసినావు? పచ్చిమిర్చి చేయలే కదా సప్న?
పచ్చిమిర్చి వద్దు బావ, తొక్కులా తొక్కు తాలింపు లాగానే ఉంచుకోవాలి.
తొక్కు తొక్కులకనే ఉండాలనా? ఆవాలేలే.
ఆవాలు వేసిన, జీలకర్ర వేసిన.
Right, okay. ఇప్పుడు దాంట్లోనే ఇది వేద్దాం దా, మస్తు ఉంటుంది అట్లా. ఏమైంది క్రియాంశ అంటున్నావు? ఇలా డైరెక్ట్ నోరులు వేస్తావా? అది లేస్తావా?
టేస్ట్ చూడదామా?
అది లేస్తావా? ఇది లేస్తావా?
జరా ఒక నిమిషం చల్లద్దాన్ని.
చూడు నీకు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది తొక్కు పచ్చడి. వావా తొక్కు పచ్చడి. శీర్ష రారా, ఇక్కడ మంచి వాసన వస్తుంది, రారా తొందర రారా. తమ్ముడు రాలే ఇంకా? వావ్ క్రియాంష్
అయ్యో ఇంత పీస్.
పీస్ వచ్చిందా? జాగ్రత్త,
ఓ కొడుకా,
మెల్లగా రా క్రియాంషు.
ఒక పూట అన్నం కూర ఈరోజు ఇది.
ఎందుకు కూర వండలే? మీద తాలింపు వేస్తే మస్తు ఉంటుంది, కానీ కిందికి పోయి తాలింపు.
కలుపుతా బావా, కలుపుతా.
ఫస్ట్ ఎప్పుడైనా first impression is good impression. అది కిందికి కనిపిస్తుంది, తాలింపు మీద ఉంటే ఎంత మంచిగా కనిపిస్తుంది.
వేస్తా ఇప్పుడు దాన్ని తాలింపు కూడా మీకు.
మీదికి వెళ్ళేస్తావా? ఇట్లా చేయబెట్టి ఇట్లా ఇట్లా అనాలి. చేయబెట్టు సప్న. హలో చేయబెట్టు, పెట్టు.
వద్దు మళ్ళా వాళ్ళని ఎత్తుకుంటా బాబా మళ్ళా.
ఏ ఫైనల్లీ రెడీ, తొక్కు రెడీ, చింతపండు టమాటా పచ్చడి రెడీ. తెలంగాణ స్టైల్ ఏది లేకపోతే మొత్తం ఎవరైనా వేసుకోవచ్చా?
ఇప్పుడు ఈ ఎండాకాలంలో బాగా పెడతారు ఈ చింతకాయలది.
ఎండాకాలంలో ఇది చింతకాయలు ఎందుకంటే ఎందుకు పెడతారంటే హీట్ తగ్గడానికి.
చింతకాయలు ఎండు అది పండు మిరపకాయలు వేసి పెడతారు. ఒక్కొక్కరు ఏమో పండు మిరపకాయలు ఎక్కువ వేసుకుంటారు, చింతపండు తక్కువ వేసుకుంటారు. ఒక్కొక్కరేమో చింతపండు ఎక్కువ వేసుకొని పండు మిరపకాయలు తక్కువ వేసుకుంటారు.
సో ఎనీవే ఒకసారి అయితే ప్రయత్నం చేయరు. పండు మిరపకాయలు తొక్కు ప్లస్
ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది
ఉప్పెక్కుందా? ఏం కాదు. సో ఫ్రెండ్స్ ట్రై చేయండి, తినేటప్పుడు మళ్ళీ టేస్ట్ చెప్దాం. దా క్రియాంశ అన్నం తిందు దారా. ఏ దా మంచి తొక్కుంది దా. వేస్తావా?
టమాటా తొక్కులా ఉంది,
టమాటా ఎన్ని మిరపకాయ అన్నీ కాదు, రెండు చాలు.
ఈయనకి అన్నీ ఇట్లా ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఉండాలి. ఎండుమిరపకాయలు లేకపోతే తిడతాడు.
రైట్ చాలు.
ఇంకా చూస్తా కొంచెం వేస్తా, పుల్ల పుల్ల ఉండాలి.
కొంచెం తిని చూద్దాం ఇలా ఎట్లుందో కర్రీ. వా,
టమాటా పచ్చడిలా ఉంది చూస్తే.
టమాటా పచ్చడి, దాంతోపాటు చింతకాయ, దాంతోపాటు ఎండు మిరపకాయ.
చింతకాయ.
సో ఫ్రెండ్స్ ఒక్కసారి ఎంత బాగుందో చూడండి.
పుల్లగా ఉందా?
లేదు, సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ స్వప్న.
ఓకే.
ఇట్లా మంచిగా వండితే నేను మంచిగా ఉందని చెప్తా.
ఇప్పుడు ఈ తొక్కు ఫ్రెష్ అంటారా?
మళ్ళీ ఇప్పుడు నేనేమంటాను?
ఫ్రెషే కదరా ఇప్పుడే.
ఫ్రెషేనా అంటే ఇప్పుడు తింటే ఏం కాదు కదా.
మరి ఏం కాదు,
కొన్ని తొక్కులు మాగబెట్టి మాగబెట్టి తింటే ఛాతీ వస్తుంది, అందుకనే భయం.
నువ్వు ఒక పేషెంట్ ఉన్నావురా, చాలా డేంజర్.
మరి అన్నా అది చెస్ట్ ప్రాబ్లం.
అవును వేసుకో, ఇది కొంచెం వేసుకో, మస్తు ఉంది. ఏమైందిరా దా.